జిల్లా కోదాడ గుడిబండ గ్రామాల్లోని కోదాడ మండలం కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేశారు. మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వరప్రసాద్ రెడ్డి ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆదివారం నాడు హుజూర్ నగర్ నియోజకవర్గం కేంద్రంలో మంత్రివర్యులు నలమాద ఉత్తమ్ కుమార్ రెడ్డి అధ్యక్షతన ఏర్పాటు చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బహిరంగ సభకు తమ వంతుగా మండలం నుండి 100 బస్సుల నుండి బైకులపైన వివిధ రీతుల్లో 10,000 మంది ప్రజలను సభకు కాంగ్రెస్ చేర్చి సభను విజయవంతం చేసేందుకు ప్రతి ఒక్కరిని సంసిద్ధులను చేసి ముఖ్య పాత్ర పోషిస్తున్నారు. ఇటీ కార్యక్రమంలోని మండల పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గారిని ఈ సందర్భంగా మనమందరం అభినందిస్తూ తప్పకతో అభినందించాల్సిందిగా కోరుతున్నాను. రూపాయికి 2 నాణ్యాలు ఆ రెండే ఖచ్చితంగా మళ్ళీ వచ్చే 3 సంవత్సరాల తర్వాత ఎన్నికల్లో కూడా మొన్న పార్లమెంట్ ఎన్నికలు ఏదైతే జీరో వచ్చిందో అదే జీరో అసెంబ్లీ ఎన్నికల్లో మళ్ళీ వస్తుంది. రేపు జరగబోయేటువంటి స్థానిక సంస్థల్లో టీఆర్ఎస్ పార్టీ ఎక్కడ కూడా ఏ ఊర్లో కూడా క్యాండిడేట్ని పెట్టేటువంటి పరిస్థితిలో కూడా లేదు. అది పతనావస్థలో ఉంది. వాళ్ళ గురించి ఎక్కువ మాట్లాడినా వృధా తప్ప వాళ్ళ కాడ ఉన్నది ఏం లేదు. రేపు జరిగేటువంటి ముఖ్యమంత్రి బహిరంగ సభకి ఈ నియోజకవర్గం నుంచి, ఈ మండలం నుంచి, కోదాడ మండలం నుంచి 10,000 మందిని తరలిస్తున్నాం. 200 బస్సులు, 100 బస్సులు, వెహికల్స్, సొంత వెహికల్స్, కార్లు అన్నింటిలో 10,000 మందిని తరలించి ఈ 2 నియోజకవర్గాల్లో కోదాడ మండలం ముందుండి ఆదర్శంగా ఉంటుందని చెబుతూ సెలవు తీసుకుంటున్నాం. ఉగాది పండగ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారితో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి సన్న బియ్యం పంపిణీ హుజూర్నగర్ నియోజకవర్గం నుంచే జరుగుతుంది. పౌర సరఫరాల మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కాబట్టి వారు ఇక్కడి నుంచి వారి నియోజకవర్గం నుంచే ఈ రాష్ట్రానికి సన్న బియ్యం పంపిణీని ముఖ్యమంత్రిని తెచ్చి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు ప్రారంభోత్సవం చేస్తారు. ఎన్నో కష్ట నష్టాలకి సదోర్చి ఫస్టేజ్గా తీసుకొని ఒక్కొక్క కిలోకి 40 రూపాయలు భరించి ఈ భారతదేశంలో ఏ రాష్ట్రం లేనటువంటి ప్రోగ్రాము మన తెలంగాణ ప్రభుత్వం చేపట్టింది, దాన్ని విజయవంతం చేస్తుంది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా 30 లక్షల తెల్ల రేషన్ కార్డులు కూడా ఇవ్వబోతూ ఉంది. గత ప్రభుత్వం 10 సంవత్సరాల్లో ఒక రేషన్ కార్డు కానీ, సన్న బియ్యం కానీ, డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానీ ఏ ఒక్కటి అమలు చేయలేదు. ఇది ప్రజాప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే 6 గ్యారంటీలు ఇచ్చిందో 6 పాటు ఇంకా అనేక గ్యారంటీలని కూడా తీసుకొచ్చి అమలు చేయడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మనుగడ సాగిస్తుంది. ఇంకా కొంతమంది ఏదో కాంగ్రెస్ ప్రభుత్వం ఫెయిల్ అవుతుంది, మేమేదో మాట్లాడదాం.